సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రధాన రహదారికి శాశ్వత పరిష్కారం చూపండి. శ్రీరాములు అందెల ఒక వర్గం ఓట్లతో గెలిచినందుకు హిందువులపై వివక్ష చూపుతున్న సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీలోని ప్రసిద్ధిగాంచిన సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయానికి వేళ్లే ప్రధాన రహదారి గత నెల రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రోడ్డు మార్గం పూర్తిగా మునిగిపోవడంతో భక్తులు ఆలయానికి వెళ్లే మార్గంలో అనేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలుసుకుని ఈరోజు రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు స్థానిక బీజేపీ నాయకులు మాజీ ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రధాన రహదారిని సందర్శించారు. ఈ సందర్భంగా భక్తులు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం తర్వాత అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయంగా సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయమని పేర్కొన్నారు. మరి ఎలాంటి ఆలయానికి సరైనటువంటి ప్రధాన రహదారి లేకపోవటం, ఉన్న రహదారి కూడా భారీ వర్షాలకు మునిగిపోవటం వల్ల భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎండోమెంట్ గాని ప్రభుత్వం గాని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గాని హిందువుల సమస్యలు పట్టించుకోరా అని ప్రశ్నించారు. నియోజకవర్గ వ్యాప్తంగా హిందూ ఆలయాల సమస్యలను పట్టించుకోవట్లేదని, కేవలం ఒక వర్గం మెప్పు కోసం హిందువులపై వివక్ష చూపుతున్నారని ఆగ్రహించారు. వెంటనే ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారిని డబుల్ లైన్ రోడ్డుగా నూతనంగా నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే బీఆర్ఎస్ హయాంలో సబితా ఇంద్రారెడ్డి ఓఆర్ఆర్ నుండి ఆలయం వరకు వంద ఫీట్ల రోడ్డు నిర్మిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు.
ముందుగా ప్రెస్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. మనము ఈ ప్రాంతంలో మీరు చూస్తున్నారు, సూర్యగిరి ఎల్లమ్మ తల్లి దగ్గరికి దాదాపు పదివేల మంది వస్తారు. ప్రతి మంగళవారం పదివేల మంది వస్తారు. అదేవిధంగా జాతర ఉందంటే ఒక యాభై వేల మంది జాతరతో నడుస్తుంది. మన తెలంగాణలో బల్కంపేట ఎల్లమ్మ తర్వాత అతి దైవగల వ్యక్తి అమ్మవారు ఉందంటే మన సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ రావిరాల్లో తుక్కుగూడ మున్సిపాలిటీ. ఈ ప్రాంతంలో రోడ్డు మొత్తం మునిగిపోయి, మొన్న వర్షాలకు రోడ్డు మునిగిపోయి రెండు నెలల సార్ మొత్తం మునిగిపోవడం జరిగింది. గతంలో కూడా మునిగిపోవడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాం. ఈ ప్రాంతాన్ని ఎందుకు పట్టించుకుంటారు ఎమ్మెల్యే గారు అని అడుగుతున్నాం. మీరు ఈ రింగ్ రోడ్డు నుంచి కనెక్టింగ్ రోడ్డు తీసుకుంటే అయిపోయేదే కదా, ఎందుకు తీసుకుంటలేరని అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్న పదమూడు వందల ఎకరాల భూములను అయితే కంపెనీలకు దారదత్తం చేసినావు, కానీ మరి ఈ ప్రాంతంలో ఉన్న అమ్మవారి టెంపుల్కు ఏం పాపం చేసినా అడుగుతున్నాం.
ఎంత
ఇక్కడ భక్తులు చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటే
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది?
హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఉండనన్నా మన కొన్ని వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చామో దారాదత్తం చేసి మనకు సౌలతలు ఎందుకు ఏదని అడుగుతున్నాం.
కిలోమీటర్ అది
ఇతర మతాలకు ఏదైనా ఉంటేనేమో యాది పెట్టుకొని ఎలక్షన్ కంటే ముందు ఏం యాది పెట్టుకొని జల్పల్లి మున్సిపాలిటీ ఏం చేసిందో సబితా ఇంద్రారెడ్డి గారికి యాది ఉంది. కానీ ఈ సూర్యంగుట్ట ఎల్లమ్మ దగ్గరికి వచ్చే పదివేల మంది ప్రతి మంగళవారం పదివేల మంది చిన్నపిల్లలు పెద్దలు మీరు అందరూ చూస్తారు ఎంత అవస్థ పడుతున్నారు.
కొద్దిగా కిందకన్నా
వ్యాన్లలో ఎక్కించుకోపోవడం, ట్రాక్టర్లు ఎక్కించుకోపోవడం, ఈ విధంగా పోయి ఏమైనా ప్రమాదం జరిగితే దీనికి ఎవరు కారకులు అని అడుగుతున్నాం. ఇక్కడ ఉన్న ఎండోన్మెంట్ కూడా ఏం చేస్తుందని అడుగుతాం. ఇక్కడ వచ్చిన డబ్బులు తీసుకొని పోయేది ఏమో మీ వంతు, మరి డెవలప్ చేసేది మీ వంతు కాదా? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు పోరాటం చేయదా అంటే ఎమ్మెల్యే గారికి ఎందుకంటే ఈ ప్రాంతం మీద ప్రేమ లేదు. పదే పదే భారతీయ జనతా పార్టీ ఎన్నోసార్లు చెప్తుంది, హిందువులు అంటే ఆమెకు పగ. ఎందుకంటే ఒక వర్గం ఓట్లతో గెలిచిన ఆమె ప్రేమతోటి హిందువులని ఎలా కించపరుస్తుంది. దీనికి ఉదాహరణ మీరు చూడండి, మహేశం గట్టుపల్లి మహేశం కాడ చూడండి, గడికోటలో కూడా ఆడ ఒక సమస్య పెట్టుకొస్తుంది. గట్టుపల్లి హనుమాన్ కాడ కూడా ఒక యాటంగా వస్తే సమస్య ఉంది. అదేవిధంగా కందుకూరులో పోతే చీ మన చీకటి వెంకటేశ్వర టెంపుల్ కాడ ఆ భూమి సమస్య ఉంది. బడంగ్పేటలో దేవతల గుట్ట మీద ఆ భూమి సమస్య తీసుకుంది.
పైకి లేపు కొంచెం.
ఇవన్నీ ఒక వర్గాన్ని కట్టబెడుతుంది. అదే కాకుండా మనం సుల్తాన్పూర్లో మదర్సాల మీద కొట్లాడుతున్నాం. అక్కడ మదర్సాలకు ఇతర దేశాల నుంచి వచ్చి పిల్లలు చదివిపిస్తుంటే భారతీయ జనతా పార్టీ పోరాడుతుంటే సబితా ఇంద్రారెడ్డి గారు నిన్న నన్ను హౌస్ అరెస్ట్ చేసి నిన్న ఉరికి ఆడ, ఎందుకంటే సమస్య పెద్దగా అవుతుంది. మొన్న ఒక మూర్ఖుడు వచ్చి మన బొడ్రాయి మీద ఎక్కించి బండ్లు ఎక్కిస్తే ఆ ఫోటోలు విజువల్ అని తీసుకున్నారు కాబట్టి ఎంబడే శ్రీరాములు వస్తాటుండని నన్ను అర హౌస్ అరెస్ట్ చేసి నిన్నొచ్చి చెప్పి వారం రోజుల సమస్య తీరుస్తాను అంటే నీకు కంటికి కనిపించలే.
అన్నా సైడ్ సైడ్ అది కిందకి పెట్టమన్నా,
ఇంతకుముందు మంత్రి ఉన్నప్పుడు ఇవాళ వచ్చి భారతీయ జనతా పార్టీ అడిగితే నాకు నీకు కనిపించేది హిందువులు అంటే అంత చులకని ఎందుకని అడుగుతున్నాం. హిందువులు అంటే అంత చులకని ఎందుకు అడుగుతున్నాం? ఈ ప్రాంతంలో అనేక చెరువులు కబ్జాలు అయినాయి. మేము గతంలో కూడా ఇచ్చినాం. తుమ్మల చెరువు ఎత్తుకపోయింది కూడా మాకు దొరకలేదని చెప్పినాం.
కొద్దిగా కిందకన్నా, లోపల కిందకి
హైదరాబాద్ అని కూడా అడిగినాం. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ మన చాలా మిత్రులు అందరూ వచ్చి సున్నం చెరువు కబ్జా అవుతుందని ఎంత పెద్ద ఎత్తున నుల్లి పెట్టారో, ఎంత పెద్ద నుల్లి అయిందో తెలుసు. దాంట్లో ఎవరెవరో మీ మీడియా మిత్రులు అందరు చెప్పారు కూడా. దాంట్లో ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు, అధికార పార్టీ మొత్తం కొవ్వొత్తులతోటి వచ్చి ఆడ మొత్తం భూమిని అంత కబ్జా చేసి దాని మీద కూడా ఒక్కరోజు సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడు. కానీ మన దగ్గర ఉన్న చెరువులని కబ్జా చేసి వాళ్ళ వాళ్ళకున్న అనుచరులు మొత్తం కబ్జా చేస్తేనేమో వాళ్ళకి మద్దతు ఉంటుంది.
ఉదయం పైకి లేపన్నా.
కానీ సబితా ఇంద్రారెడ్డి గారు సూటి అడుగుతున్నారు.